Praise the Lord. యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు. మనం ప్రార్థన చేసేటప్పుడు మన మనోనేత్రం తెరవబడాలని మనం ఎప్పుడు ప్రార్థన చేయము. ఇప్పుడు నేను చేయించినటువంటి ఈ ప్రార్థన ప్రతి వారు ప్రార్థించే రెగ్యులర్ ప్రార్థన చేసే ముందు ఈ యొక్క ప్రార్థనను అలవాటుగా చేసుకున్నట్లయితే మనం మనోనేత్రాలు తెరవబడతాయి. మనం ఏం చేస్తున్నామో, బైబిల్ ఏం చదువుతున్నామో అన్నీ కూడా అర్థం అవటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. బ్రదర్ కెనెత్ హేగన్ గారు ఈ ప్రార్థనని రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు ప్రతిరోజు చేసేవారంట. అంత గొప్ప దైవ సేవకుడే చేసినప్పుడు మరి ఆయన చెప్పాడు కాబట్టి ఇది చేసినట్లయితే మన యొక్క మనోనేత్రాలు తెరవబడతాయని చాలా స్పష్టంగా మనకి చెప్పారు. మనం దీన్ని ప్రతి వారు కూడా అలవాటు చేసుకోండి. మీరు ప్రార్థించే ముందు ఈ ప్రార్థన చేసిన తర్వాత మీరు రెగ్యులర్ ప్రేయర్ చేసుకోండి. ఆ ప్రార్థన ఏంటంటే ఇప్పుడు నేను చేస్తున్నాను, నాతోటి ఏకీభవించండి. ప్రార్థన. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యమెట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తనను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్య ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనలయందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తనను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అను అనుగ్రహించినట్లు నేను ప్రార్థనలయందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. Amen, Amen, Amen.
amen. amen.